జై శ్రీమన్నారాయణ. ఎప్పుడైతే నమ్మకం కుదిరిందని సుగ్రీవుడు చెప్పాడో, అయితే ఇంకా ఎందుకు ఆలస్యం, పిలు వాలిని అన్నాడు రామచంద్రుడు. నా కంట పడ్డాడంటే మరణించాడని అర్థం అని చెప్పాడు రామచంద్రుడు. అయితే పదండి వెడదాం అన్నాడు. నువ్వు ముందు పద, వెనుక మేము వస్తాం అన్నాడు రామచంద్రుడు. అనగానే మంచి ఆనందంగా సుగ్రీవుడు కిష్కింధ నగర ద్వారం వద్దకు వెళ్ళాడు. ఆహ్వానించాడు వాలిని. సింహ గర్జన చేశాడు. వాలి వచ్చాడు. ఇంతకాలం నన్ను చూసి భయపడి పారిపోయేవాడు యుద్ధానికి వచ్చాడేమిటి, ఇంత ధైర్యం వీడికి ఎలా వచ్చింది అనుకుని యుద్ధానికి వచ్చాడు వాలి. ఇద్దరూ యుద్ధం చేస్తున్నారు. గుద్దులు గుద్దుతున్నాడు వాలి, గుద్దులు తింటున్నాడు సుగ్రీవుడు. వెనక్కి వెనక్కి తిరిగి చూస్తున్నాడు సుగ్రీవుడు. రామబాణం వచ్చి ఎప్పుడు తగులుతుందా అని ఆశగా. రామచంద్రుడు మాత్రం ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఇక బ్రతుకు జీవుడా అని వెనక్కు పరుగెత్తుకుని తిరిగి వచ్చాడు సుగ్రీవుడు. వచ్చిన సుగ్రీవుడు రామచంద్రుని చూచి, ఏమయ్యా రామచంద్ర, నీవు ఆడి తప్పని వంశమునకు చెందినవాడవు కదా, నీకు చేతకాకపోతే ముందే చెప్పెయ్యవచ్చును కదయ్యా, ఎందుకు నన్ను తన్నులు తినిపించావు అని అడిగాడు సుగ్రీవుడు. అప్పుడు రామచంద్రుడు, సుగ్రీవ, నా బాణం అప్రతిహతమైనది. ఒకసారి నా బాణం ప్రయోగిస్తే అవతలి వానిని చంపకుండా వెనుకకు రాదు. పొరపాటున వాలికి బదులు బాణం నీకు తగిలితే ఏమైపోతావయ్యా? ఎందుచేత నీవు వాలి కవల పిల్లలు, ఆ సంగతి నాకు తెలుసు. కానీ మరీ ఇంత దగ్గర పోలికలు ఉంటాయని నాకు తెలియదయ్యా. మీ ఇద్దరిలో తారతమ్యం కనిపించలేదయ్యా. అందుచేత నేను బాణాన్ని ప్రయోగించలేదయ్యా. మరి ఇప్పుడు ఏం చెయ్యాలి అన్నాడు సుగ్రీవుడు. మీ ఇద్దరికీ తేడా తెలిసే విధంగా ఉండాలి అన్నాడు రామచంద్రుడు. ఏం చేద్దాం అన్నాడు సుగ్రీవుడు. లక్ష్మణస్వామిని పిలిచాడు రామచంద్రుడు. లక్ష్మణ, చాలా మహాత్ముడు ఈ సుగ్రీవుడు. ఈయన మెడలో లతతో ఒక మాల వెయ్యి అని అన్నాడు. ఇప్పుడు మహాత్ముడు అయ్యాడట సుగ్రీవుడు. ఎందుచేతనంటే దేహశుద్ధి జరిగితే కానీ బుద్ధి శుద్ధి జరగదు కనుక.
ఆయన ఇది వరకు లక్ష్మణస్వామిని తిరస్కరించాడు. ఏ లక్ష్మణస్వామిని ఆయన తిరస్కరించాడో ఆ లక్ష్మణస్వామితోనే దండ వేయించుకోవాలి. దండ వేయాలంటే తల వంచాలి, నమస్కరించాలి, అప్పుడు దండ వేయాలి. కనుక లక్ష్మణస్వామియే వేయాలి. మరొకరు ఎవరినో వేయమనవచ్చు, కానీ లక్ష్మణస్వామినే వేయమన్నాడు రామచంద్రుడు. ఎందుచేత లక్ష్మణస్వామినే వేయమన్నాడు దండ అంటే ఆచార్యావతారం లక్ష్మణస్వామి ఆదిశేషుడు కనుక. ఆదౌ జగదాధారః శేషః తదను సుమిత్రానందన వేషః అని ఆదిశేషుడే ఆచార్యుడే లక్ష్మణస్వామిగా పుట్టాడు కనుక, ఆచార్య అవతారం కనుక ఆయనే దండ వేయాలి. ఆయన చేత స్వీకరింపబడితే ఆ తర్వాత భగవానుని కటాక్షం పడుతుంది. సుశీలారాణి రామా.